బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఏమన్నాడు అసలు ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రిగ్గింగ్ జరిగింది, ఎవరు చెప్పింది ఇది? కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఒక రాష్ట్రానికి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు స్టేట్మెంట్ ఇది. రిగ్గింగ్ జరిగింది, బైపోల్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ అక్రమాలకు పాల్పడ్డాయి, పెద్ద ఎత్తున డబ్బులను పంచి దొంగ ఓట్లు వేయించాయి. జూబ్లీహిల్స్లో బీజేపీ గెలుస్తుందనే నమ్మకంతో ఉన్నాం, ఎగ్జిట్ పోల్స్ను విశ్వసించడానికి లేదు, అనుకూలంగా ఉన్నా లేకున్నా మాదే మాది ఇదే స్టాండ్. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు. రామచంద్రరావు ఎంత తెలివిగా ఎస్పే ఎస్కేప్ అయింది అనేది ఒకసారి చూద్దాం. రిగ్గింగ్ జరిగింది అని అయితే ఒప్పుకున్నాడు. ఎవరు రిగ్గింగ్ చేస్తారు? రాష్ట్ర ప్రభుత్వం అధికారం తన చేతిలో ఉండి ఎన్నికల కమిషన్కు సంబంధించిన అధికారులు తనకు అనుకూలంగా ఉన్నప్పుడు, పోలీస్ వ్యవస్థ మొత్తం కూడా ప్రభుత్వం చేతిలో ఉన్నప్పుడు, దాంతో పాటుగా అన్ని వనరులు కూడా ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే రిగ్గింగ్ అనేది సాధ్యమవుతుంది. లేదు ప్రభుత్వం చేయట్లేదు అంటే విపక్షానికి అసాధ్యమైన ముచ్చట. ఎందుకంటే విపక్షం అలాంటి పని చేసే అవసరం కానీ ఆవశ్యకత కానీ ఎక్కడా కనిపించదు. ఇది తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. ప్రభుత్వం అధికారంలో ఉన్నంత మాత్రం మాత్రమే ప్రభుత్వం ఏ ఏ పార్టీ అయినా అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వానికి సంబంధించిన యంత్రాంగం అంతా తన చేతిలో ఉంటుంది. కాబట్టి రిగ్గింగ్ జరిగే ఆస్కారం ఎవరిపై ఉన్నది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి రిగ్గింగ్ చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. ఇది క్లియర్ కట్గా తెలంగాణ సమాజానికి తెలుసు. ఇది నేను చెప్పిన మాట కాదు. అక్కడ నిన్న మనం పబ్లిక్తో మాట్లాడిన తరుణం కావచ్చు, లేదా జూబ్లీహిల్స్లో చాలా చాలామంది ఓటర్లు కానీ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను తెలియజేస్తున్న తీరు కానీ మనం చూసే ప్రయత్నం అయితే చేశాం. అయితే ఇంకా ఇంకా ఇక్కడ హైలైట్ విషయం ఏంటంటే ఒక రాష్ట్ర అధ్యక్షుడు చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే పెద్ద ఎత్తున కూడా డబ్బులు పంచి దొంగ ఓట్లు వేయించారు అనే స్టేట్మెంట్ కూడా ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే దొంగ ఓట్లు వేయించారనేది నిజం, డబ్బులు పంచారనేది వాస్తవం. ఆ డబ్బులు ఇప్పుడు ఓట్లు వేయని వారు ఎవరైతే ఉన్నారో, ఏదైనా అపార్ట్మెంట్ కానీ ఏదైనా వాళ్ళు నివసించే ఓటర్లు నివసించే వాళ్ళ యొక్క నివాస స్థలానికి వెళ్ళి, అంటే ఆ ఇంట్లోకి వెళ్ళి మీకు పద్దెనిమిది ఓట్లు ఉన్నాయా, మేము పద్దెనిమిది ఓట్లకు పైసలు ఇచ్చినాం, కానీ మీరు ఎన్ని ఓట్లు వేసిళ్ళు ఇంట్లో? ముగ్గురే వేసిళ్ళు, మిగతా పైసలు వాపస్ ఇవ్వండి అంటూ కూడా ఆల్రెడీ పెన్ను పేపరు పట్టుకొని తిరుగుతున్నారు అనే అంశం కూడా నిన్న చర్చనీయాంశంగా మారిన పరిస్థితి మనం చూసాం. సో ఇలాంటి పరిస్థితులలో రాష్ట్ర వ్యాప్తంగా చర్చతో పాటు నిజంగానే డబ్బులు పంచారని అభ్యర్థులకు సంబంధించిన వాళ్ళందరూ కూడా చెప్తున్న వాస్తవమైన విషయం ఇది తెలంగాణ సమాజం ఆలోచించాల్సిందే. ఇక దీంతో పాటు జోక్ ఆఫ్ the year అంటారా, జోక్ ఆఫ్ the wonder అంటారా అనేది మీ ఇష్టం. ఎందుకు నేను మాట అన్నానంటే బీజేపీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు ఒక మాట అన్నాడు, జూబ్లీహిల్స్లో బీజేపీ గెలుస్తుందనే నమ్మకంతో ఉన్నాం. ఎట్లా గెలుస్తుంది? అక్కడ బూతుకు సంబంధించిన బూత్ ఏజెంట్లు లేరు. ప్రచార సరళిలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఏ ఒక్క కీలక నేతలందరూ కూడా సమిష్టిగా పనిచేస్తుంది లేదు. అభ్యర్థికి సంబంధించి ప్రచారంలో పోటాపోటీ చేస్తున్న పరిస్థితి లేదు. ఏ విధంగా గెలుస్తారు?
భారతీయ జనతా పార్టీ ఎట్లా అధికారంలోకి ఎట్లా గెలుస్తుందనే నమ్మకం ఉంది? ఇదొక విషయాన్ని తెలంగాణ ప్రాంత ప్రజలకు చెప్పాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు చెప్పే అంశానికి సంబంధించి నిజానికి సమ నిజంగా ఇక్కడ ఏంది అంటే భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో లేదు, జూబ్లీహిల్స్ ఎన్నికలలో కనబడలేదు, వినబడలేదు. మనం ఎక్కడ కూడా దానికి సంబంధించిన ప్రచార సరళి కూడా చూసాం. అంతగా పెద్దగా దీన్ని లైట్ తీస్తున్నారనేది ఒక అంశం అయితే తేట తెల్లమైపోయింది. ఇటు భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు కూడా కుమ్మక్కైపోయినాయనే ఆరోపణలు కూడా వినబడ్డ పరిస్థితి అయితే చూసాం.